తెలంగాణలో రెండు లక్షల రైతు రుణమాఫీ చేయడమనేది చారిత్రక నిర్ణయమని అన్నారు మంత్రి ponnam prabhakar. ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ సమర్థతతో ఇలాంటి గొప్ప నిర్ణయం తీసుకున్నామని, తెలంగాణ రైతాంగానికి మంచి జరుగుతుంటే ప్రతిపక్షాలు ఓర్వలేకపోతున్నాయని, మంచి కార్యక్రమాన్ని ప్రశంసించకపోయినా పర్వాలేదు కానీ విమర్శించకండని హెచ్చరించారు పొన్నం.
రుణమాఫీ అనేటువంటిది భారతదేశ చరిత్రలోనే ఒక రాష్ట్ర ప్రభుత్వంగా రెండు లక్షల రూపాయల రుణమాఫీని ఒకే మారు చేయడం అనేటువంటిది ఒక చారిత్రాత్మక నిర్ణయం. అందులో క్యాబినెట్ మంత్రిగా ఈ నిర్ణయంలో నేనుండడం నాకు జీవితంలో అత్యంత సంతోషదాయకమైనటువంటి అంశం. నేను ఒక రైతు బిడ్డను. తెలవని అవగాహన లేని ప్రతిపక్షాలకు ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా, మొదళ్ళు రేపు లక్ష రూపాయల పరిమితి, అందులో పావులా పావులా కాదు, లక్ష రూపాయల లోపల ఉన్నటువంటి వాళ్ళందరికీ ఒకే మారు రేపు జమ అవుతాయి. చివరి వారంలో లక్ష యాభై వేల రూపాయలు ఉన్న వాళ్ళందరూ కూడా జమ అవుతాయి. ఆగస్టు లోపు మిగతా రెండు లక్షల రూపాయలు ఉన్న వాళ్ళందరికీ కూడా లోన్ అవుతుంది. రెండు లక్షలు ఉన్న వాళ్ళకు నాలుగు కిస్తులు వేస్తలేం, లక్ష యాభై వేలు ఉన్న వారికి మూడు కిస్తులు వేస్తలేం, లక్ష రూపాయలు ఉన్న వారికి ఐదు కిస్తులు వేస్తలేం. ఒక్కటేసారి రైతు పేరు మీద ఉన్న అమౌంట్ను మూడు పద్ధతులల్లా ఆర్థిక పరిస్థితి టిఆర్ఎస్ పార్టీ ఒక లోపం పూర్తిగా లోపభూయిష్టంగా ఆర్థికపరమైనటువంటి మేనేజ్మెంట్ లేక చాలా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా సమర్థతతోటి అన్ని రకాలుగా ఆలోచనలు చేసి ఇవాళ ఇంత పెద్ద గొప్ప నిర్ణయం తీసుకుంటే ప్రశంసించాల్సినటువంటి వాళ్ళు విమర్శ చేస్తూ ఉన్నారంటే వాళ్ళ కుహన బుద్ధి, వాళ్ళకు ఉన్నటువంటి రాజకీయ అవగాహన అర్థమవుతా ఉంది. నేను అడుగుతా ఉన్నా, ఇలా ఏం తప్పు చేసినాం? మీరు ఇచ్చినటువంటి ఆర్థిక పరమైనటువంటి రెండు వేల పద్నాలుగు నాడు ఈ రాష్ట్రం సర్ప్లస్ తోటి ఉంది. ఇవాళ ఏడు లక్షల కోట్ల అప్పుతోటి చేసినప్పటికి కూడా ఇప్పటికే ఇలా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినారు, ఇప్పటికీ ఏడు నెలలల్లా అభివృద్ధికి సంబంధించిన పనులు పక్కన పెడితే సంక్షేమం పేరు మీద ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయల్ని మరి మేము పంపడం జరిగింది. ఆర్టీసీ మంత్రిగా ఈరోజు మహిళలకు సంబంధించి అరవై రెండు కోట్ల మంది మహిళలు ఈ రాష్ట్రంలో ప్రయాణం చేస్తా ఉన్నారంటే రెండు వేల నూట యాభై కోట్లను మహిళలకు సంబంధించిన ఆర్టీసీకి ఇలా రాష్ట్ర ప్రభుత్వం జమ చేసింది. ఆర్టీసీ ఇలా స్వయం సమృద్ధిగా నష్టాలు లేకుండా నడిచేటువంటి స్థితికి ఎదిగింది. అట్లా ఇలా హరీష్ రావులు కావచ్చు, కేటీఆర్లు కావచ్చు, ఇంకా ఎవరైనా టీఆర్ఎస్లా మాట్లాడేటోరు ఎవరున్నా ఇవాళ ఒకటే మాట చెప్తా ఉన్నాం, దయచేసి మంచి కార్యక్రమాన్ని ప్రశంసించకుండా విమర్శించకుండా ఉండండి. మీకు ప్రశంసించడం చేత కాదు. మీరు కనీసం ఇంత పెద్ద ఎత్తున తెలంగాణ రైతాంగానికి న్యాయం జరుగుతుంటే, తెలంగాణ రైతు ఆనాడు రెండు వేల పదిహేనులో రెండు వేల ఐదులో కేంద్ర ప్రభుత్వం డెబ్బై రెండు వేల కోట్లు దేశవ్యాప్తంగా మాఫీ చేస్తే, ఇలా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వమే బడ్జెట్లో ఇప్పటికే ముప్పై ఒక్క వేల కోట్లను ఈ యొక్క రుణమాఫీ కొరకు కేటాయించినారు.